ప్రేమించడం గొప్ప కాదు, ఆ బంధాన్ని, ఆ బరువును మోయడం గొప్ప. ప్రేమ ఈ మాటను మనం చాలా తేలిగ్గా ఉపయోగిస్తాం. ఒక్కసారి చూసి, ఒక్కసారి నవ్వి, ఒక్కసారి మాట్లాడి ప్రేమించేశాను అని చెప్పేస్తాం. కానీ నిజంగా ప్రేమంటే ఏమిటి? ప్రేమంటే రోజూ కలిసి ఉండటమా? లేదా అందంగా కనిపించడమా? లేదా సోషల్ మీడియాలో ఒక ఫోటో పెట్టడమా? కాదు. ఇవి ప్రేమకు కనిపించే రూపాలు మాత్రమే. ప్రేమ అనేది లోపల జరిగే ఒక యుద్ధం. ప్రేమించడం గొప్ప కాదు, ఎందుకంటే ప్రేమించడం అందరికీ వచ్చు. హృదయం తడిసి, మనసు కరిగి ఎవరినో ఇష్టపడడం చాలా సులభం. కానీ ఆ ప్రేమకు వచ్చిన బరువును మోయడం మాత్రం చాలా కష్టం. ప్రేమ మొదట తేలిగ్గా ఉంటుంది, ఎందుకంటే అప్పటికి బాధ్యతలు కనిపించవు, అప్పటికి భవిష్యత్తుకు ప్రశ్నలు రావు, అప్పటికి సమస్యలు మాటల్లోనే ఉంటాయి. కానీ కాలం మారుతుంది. ఆ ప్రేమతో పాటు బాధ్యతలు వస్తాయి, అపార్థాలు వస్తాయి, అనుకున్నట్టు జరగని రోజులు కూడా వస్తాయి. అప్పుడే అసలు పరీక్ష మొదలవుతుంది. ఎదుటివారి కోపాన్ని భరించడం, అతని మౌనాన్ని అర్థం చేసుకోవడం, తన తప్పు కాకపోయినా సర్దుకుపోవడం, మనసులో మాటలు ఉన్నా చెప్పకుండా మౌనంగా నిలబడ్డం. ఇవి ప్రేమ కాదు అనుకుంటాం మనం, కానీ ఇవే నిజమైన ప్రేమ. ఎందుకంటే ప్రేమంటే ఎప్పుడు సంతోషంగా కాదు, ప్రేమంటే ఎప్పుడు నవ్వులు కాదు, ప్రేమంటే కొన్నిసార్లు నిశ్శబ్దంగా బాధపడడం కూడా. నువ్వు అలసిపోయిన రోజుల్లో ఎవరైనా నీ చేతిని వదలకుండా పట్టుకొని ఉంటే, నువ్వు ఓడిపోయినా కూడా క్షణాల్లో నేనున్నాను అని ఎవరో ఒకరు నిలబడితే అదే ప్రేమ. అందరూ ప్రేమిస్తారు, కానీ సంతోషంగా ఉన్నప్పుడు. అందరూ ప్రేమిస్తారు విజయాల్లో ఉన్నప్పుడు. కానీ నువ్వు విఫలమైనప్పుడు కూడా, నువ్వు విలువ కోల్పోయినప్పుడు కూడా నీపై నమ్మకం పెట్టుకుని ఉండేవాళ్ళే నిజంగా ప్రేమించేవాళ్ళు. ప్రేమ ఒక మాట కాదు, ప్రేమ ఒక ఫీలింగ్ మాత్రమే కాదు, ప్రేమ ఒక బాధ్యత. ఒకరి జీవితాన్ని మన జీవితంలో కనిపెట్టుకున్నప్పుడు వారి ఆనందం, వారి బాధ మన భుజాల మీద పెట్టుకోవడం. ఆ బరువు చాలామందికి భయంగా అనిపిస్తుంది. అందుకే చాలామంది ప్రేమించినంత ఈజీగా ప్రేమను వదిలేస్తారు. కానీ ఆ బరువును మోయగలిగిన వాళ్ళే ప్రేమకు అర్హులు. ఎదుటివారు మారినా, పరిస్థితులు మారినా, మనసులో సందేహాలు వచ్చినా అప్పటికి ఆ బంధాన్ని వదలకుండా నిలబడగలగడం ప్రేమ కాదు, అది త్యాగం, అది పరిపక్వత, అదే నిజమైన గొప్పతనం. అందుకే గుర్తుంచుకో, ప్రేమించడం గొప్ప కాదు, ప్రేమను మోయడం గొప్ప. బంధాన్ని మొదలుపెట్టడం సులభం, కానీ బంధాన్ని నిలబెట్టడం ధైర్యం.
నీతో కలిసి నడిచే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నీ భారాన్ని మోయడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. అలాంటి వాళ్ళని కోల్పోకు. అలాంటి ప్రేమను తేలిగ్గా తీసుకోకు. ఎందుకంటే ప్రేమ అనేది దొరికే అదృష్టం కాదు, నిలబడే శక్తి.